హలో, ఏమండి, మేము కమిటీ వాళ్ళు ఆలోచిస్తున్నాం. కమిటీ వాళ్ళు మాకు నిర్ణయాన్ని వదిలేయండి. మీరు
తొమ్మిదో బండిది.
రామకృష్ణ, మీరు రండి, నేను మాట్లాడతాను. పైడితల్లమ్మ లెక్కలవాని వాళ్ళ బండి రౌండ్లో ఉంది. నెక్స్ట్ బండి జై వీరసత్యం మైచర్లపాలెం వారి బండి రెడీ చేసుకోవాలి. మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, కమిటీ వారికి తుది నిర్ణయం చేసుకోగలరు. మీరు చెప్తే మేము వినము. మీరు బండ్లు కూడా ఎండ రెడీ చేసుకోకపోతే మీ బండి క్యాన్సిల్ చేసే అధికారం కూడా కమిటీ వారికి ఉంది. దయచేసి నెక్స్ట్ బండి ఎవరైనా ఉంటే మాత్రం మేము ఏదైతే చెప్పా బండి రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వీరసత్యం మైసూర్ వారి బండి రెండు రెడీగా ఉందా? మాకు ప్రజెంట్ చేయండి ఒకసారి చూపిస్తే.
అలాగే దయచేసి మరి ఎడ్ల బళ్ళ ప్రదర్శనకు వచ్చిన వాళ్ళందరూ కూడా మాకు సమానమే. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, అందరూ మాకు సమానమే. మాకు ఎవరు ఏ ఊరు ఈ ఊరు కాదు, దయచేసి మాకు తెలుసు. ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటారు కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా ఆర్గ్యుమెంట్ చేయొద్దు. మీరు ఎవరికి వచ్చినా ప్రైజులు మాకు సంతోషమే. కాబట్టి ఎటువంటి పార్షియాలిటీ లేకుండా మాత్రం ఇక్కడ చూస్తున్నాం. దయచేసి కమిటీ వారు సహకరిస్తారని మరి మరి కోరుకుంటున్నాం.
స్టాప్.